పేరుకు తగ్గట్టే అందరి హృదయాలను ఆనందంలో ముంచెత్తే సినిమా సుందరాకాండ అని నారా రోహిత్ పేర్కొన్నారు. కాకినాడ సత్యగౌరి థియేటర్లో సుందరాకాండ సినిమా బృందం సందడి చేశారు. ఈ సందర్భంగా నారా రోహిత్ మాట్లాడుతూ సుందరాకాండ సినిమా మంచి ఫ్యామిలీ ఎంటర్టైనర్గా చిత్రం నిలుస్తుందన్నారు. ఎంతో ఎంజాయ్ చేస్తూ చేసిన సినిమా ఇదని వివరించారు. అనంతరం దర్శకుడు వెంకటేష్ నిమ్మలపూడి విజయ్ కుమార్ మాట్లాడుతూ ఒక రూల్ బ్రేక్ చేసి రొమాంటిక్ కామెడీ సినిమాను ప్రేక్షకులు సక్సెస్ చేయడం జరిగిందన్నారు. అనంతరం హీరోయిన్ వీర్తి వాఘాని మాట్లాడుతూ ఖచ్చితంగా మంచి కంటెంట్తో వచ్చిన సినిమాలన్నీ హిట్ అవుతాయని, అలానే సుందరాకాండ మంచి విజయాన్ని సొంతం చేసుకుంటుందన్నారు. అనంతరం నిర్మాత సంతోష్ మాట్లాడుతూ సినిమా చాలా అద్భుతంగా వచ్చిందని, అందరూ సినిమాను చూసి తమను ఆశీర్వదించాలన్నారు. ఈ కార్యక్రమంలో సత్యగౌరి థియేటర్ డిస్ట్రిబ్యూటర్ తదితరులు పాల్గొన్నారు.
హాయ్ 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 అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ చాలా thanks వచ్చి సినిమా చూస్తున్నందుకు. అండ్ మిమ్మల్ని డిసప్పాయింట్ చేయలేదు కదా? ఫస్ట్ హాఫ్ బాగుందా? I hope ఇంకా సెకండ్ హాఫ్ కూడా చూస్తే మీకు ఇంకా నచ్చుతుంది. సో ఇక్కడికి వచ్చారు, సో దానికే ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా thanks మీరు వచ్చి సినిమాని ఎంకరేజ్ చేసినందుకు. సో ఇంకేం చెప్పాలి, ఇంతకు మించి నాకేం మాటలు కూడా రావట్లేదు. సో హ్యాపీ. మీరందరూ నచ్చితే ఇంకో పది మందికి చెప్పండి, వాళ్ళని కూడా సినిమా చూడమని చెప్పండి. సో మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. Thank you, thank you, thank you so much for all the love. Thank you so much.
Hello అండి, మీరు ఎలా ఉన్నారు? So I'm Ira and I'm also Virti Vaghani. So I'm really happy seeing you all here and it's really overwhelming. Thank you for choosing to watch our film in theaters. And the first half, I hope you guys are enjoying it. The second half is even better. So please watch it and share it with your friends and family. Ask them to come and watch this film. Share reviews on Instagram or anywhere you feel like. So thank you so much.